అందరికీ నమస్కారం అండి. చపాతీ చేసుకొని రాని వాళ్ళకు చెప్తున్నాను. గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్టు, కాస్తంత ఆయిలు, వాటర్తో బాగా స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నారనుకోండి, చపాతీ అనేది స్మూత్గా వస్తుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా చక్కగా లొట్టలేసుకుంటూ చప్పరించుకుంటూ తినొచ్చు. ఆ రకంగా నేను అరగంట సేపు నానబెట్టి పెట్టిన పిండిని చపాతీ చేసి కాలుస్తున్నాను. నాన్ స్టిక్ పెన్నం మీద అయితే బాగా పొంగుతాయండి. నేను చూపించిన విధంగా బాగా పూరి పొంగినట్టుగా పొంగుతాయి చూడండి. ఇలా పూరీలు ఎలా మనం ఆయిల్లో వేస్తే పూరి ఎలా పొంగుతుందో అలా పొంగుతుంది. నాన్ స్టిక్ పెన్నం మీద కొద్దిగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ప్రతి చపాతీ పొంగి చాలా స్మూత్గా రెండు చేతులతో రెండు వేలతో తుంచితే చిటుక్కున తురిగేటట్టుగా చపాతీ అనేది స్మూత్గా తయారై బాగా మనము ఎలాంటి వారైనా కూడా, ఎంత ముసలి వారైనా కూడా తినడానికి ఛాన్స్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క చపాతీ పొంగి చాలా అద్భుతంగా తయారవుతుంది. మనం ఏ కర్రీ వేసుకున్నా అలా నోట్లో వేసుకుంటే అలా జర్రుమని జారిపోవాల్సిందే. కాబట్టి నేను ఈరోజు చపాతీలు చేసే విధానం చూపిస్తూ చెప్తున్నాను. ఆల్రెడీ పిండి కలిపాను కాబట్టి, చపాతీ చేశాను కాబట్టి నేను చెప్పిన విధంగా పిండి ఎలా కలుపుకుంటే చపాతీ ఎలా పొంగుతుందో ఆ విధానము చెప్పాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి చాలా సూపర్ సూపర్ కర్రీలు చాలా బాగుంటాయి. పప్పు అయితే ఇంకా బాగుంటుంది. గోంగూర పప్పు, టమాటా కర్రీ ఇలాంటివి కొద్ది కొద్దిగా మామూలు వెజిటేబుల్ కర్రీలు చాలా సూపర్గా ఉంటాయి. చూసారా మెత్తగా ఎలా ఈజీగా మనం ఒక రెండు మూడు గంటలు అలా ఉంచినా కూడా మెత్తగా ఉంటుంది. దీనికి నేను టమాటా కర్రీ చేశాను. ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. షుగర్ పేషెంట్లు కర్రీ కో చపాతీ కోసము బాగా షుగర్ ఉన్నవాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా సూపర్గా వస్తాయి, మెత్తగా వస్తాయి. నేను ఈ మిల్ మేకరు బిర్యానీ చేశానండి. మిల్ మేకర్ మిల్ మేకర్తో బగారా రైస్ అనుకోండి, బిర్యానీ కాదు కానీ బగారా రైస్ మిల్ మేకర్తో. ముందుగా పోపు పెట్టుకొని పోపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బాగా వేడి నీళ్ళలో తీసిన మిల్ మేకరు అన్నీ వేసి పోపులో వేగిన తర్వాత మన మసాలా దినుసులన్నీ వేసుకొని పోపు వేగిన తర్వాత ఎసరు పోసుకోవాలి. మనం ఎన్ని గ్లాసులు రైస్ వండుకుంటామో అన్ని గ్లాసులు ఒక్కొక్క గ్లాసు రైస్కు రెండు గ్లాసు వాటర్ పోస్తే సూపర్గా వస్తుంది rice. Meal maker rice super అంటే సూపర్గా ఉంది. ఇది కూడా తయారు చేసి రెడీగా రెడీమేడ్గా చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. దీనికి ఇంకా టమాటా కర్రీతోటే చే భోజ భోజనం చేయడం అవుతుంది. టమాటా కర్రీ దీంట్లో కర్రీలు అయితే బాగుంటుంది, పప్పు బాగుండదు. మరి చికెన్ ఉంటే చికెన్ వాడుకోవచ్చు, మటన్ ఉంటే వాడు మటన్ కూడా సేవించవచ్చు. నేను ఇప్పుడు మిల్ మేకరు టమాటా కర్రీ రెండు మిక్సింగ్గా చపాతీ కోసము, మిల్ మేకరు బగారా రైస్ కోసము టమాటా కర్రీ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మిల్ మేకర్ చాలా మంచి పోషకాలు ఉన్నది, మంచి విటమిన్స్ కూడా లభిస్తాయి పిల్లలకి కానీ పెద్దలకి కానీ. అప్పుడప్పుడు చికెను తినాలనిపించినప్పుడు ఇలా మిల్ మేకర్ కర్రీ చేసుకోవచ్చు, తర్వాత బగారా రైస్ చేసుకోవచ్చు. మా బుడ్డిది తింటా ఉంది, సూపర్ సూపర్ అంటుంది. ఇంకా అన్నము బగారా రైసు కొద్దిగా నెయ్యి వేసి చేసామనుకుంటే ఇంకా గుమగుమలాడుతుంది మసాలాలు వేసి. అలా వాసన చూడంగానే దింపి కింద పెట్టంగానే ఇంకా మా బుడ్డామె ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పి పెట్టించుకొని తింటుంది. ఇంకా మీరు కూడా ఒకసారి మిల్ మేకర్ బగారా రైస్ తయారు చేయండి, భలే ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. తినే కొద్దీ నోట్లోకి అలా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఇలా నేను చెప్పిన విధంగా ఈ రకంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. అందరూ హ్యాపీగా తినేయచ్చు. చక్కగా బిర్యానీ కంటే టేస్ట్గా ఉంటుంది. మిల్ మేకర్ అంటే మనకు అన్ని వెజిటేబుల్ చేసి తయారు చేసిన మిల్ మేకర్ మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి తెచ్చుకొని మనకి ఇష్టం ఉన్నట్టుగా చేసుకోవచ్చు. సరేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను చేసినట్టు చేయండి. నేను చెప్ ముందుగా చెప్పాను కదా అన్ని విధాలు, ఆ విధంగా చేయండి. చికెన్ ముక్కలాగా ఇదిగో చూడండి, సేమ్ చికెన్ ఉన్నట్టే ఉంది కదా. అలా పిల్లలకి అలా చెప్పి అలా ఊరించి ఇంకా ముద్ద ముద్ద పెడుతుంటే తింటూ ఉంటారు అన్నమాట. మన పెద్దవాళ్ళు కూడా ఆకలేస్తుంటే అన్నీ నోటికి రుచికరంగా కావాలనుకుంటాం కదా. దీంట్లో టమాటా కర్రీలో పల్లీలు కూడా వేసానండి. పల్లి, టమాటా కర్రీ, మిల్ మేకర్, బగారా రైస్, చపాతి. ఇంకేం కావాలండి, ఇంకా తినాల్సిందే. అంతే, ఈనాటి వీడియో ఇంతేనండి. సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీలు కూడా నేను చెప్పినట్లు చేయండి. టమాటా కర్రీ, బగారా రైస్, మిల్ మేకర్ బగారా రైస్తో చక్కగా రుచిగా టేస్టీగా ఉంది. నేను చెప్పిన విధంగా మీరు చేసుకున్నారనుకోండి, మీరు కూడా హ్యాపీగా మీ పిల్లలతో చక్కగా భోజనం చేయొచ్చు. ఇంకా మా బుడ్డామె ఆకలి తీరేదాకా తింటూ ఉంటుంది అనమాట. ఆకలి తీరిందనుకో, కడుపు నిండింది అనుకో, ఇంకా లేసిపోతుంది, అలా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు కూడా మీ పిల్లలతో ఎంజాయ్ చేయాలంటే ఇలా మీ పిల్లలతో ఎంజాయ్గా తినాలనుకుంటే ఇలా ట్రై చేసుకొని హ్యాపీగా తినండి.